భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పాలగుంపు గ్రామంలో ప్రమాదవశాత్తు ఆదివాసీలకు సంబంధించిన 4 ఇళ్లు కాలిబూడిదయ్యాయి. ఈ 4 కుటుంబాలు సర్వం కాలిపోయి రోడ్డున పడ్డారు. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తంబళ్ల రవి, మహిళా సంఘం నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా తంబళ్ల రవి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే ఆదివాసీ కుటుంబాలను ఆదుకోవాలని, వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేయాలని, తక్షణమే ఆర్థిక సాయం కింద 50,000 రూపాయలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ నాయకులు, మహిళా సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం ఈ పాలగుంపు గ్రామంలో మొన్న సాయంత్రం మరి షార్ట్ సర్క్యూట్ వల్ల 4 కుటుంబాలు 4 ఇళ్ళు పూర్తిగా కాలిపోయి 4 కుటుంబాలు నిరక్షరాస్యులు అవటం జరిగింది. మరి ఏదైతే మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో మరి స్పందించి వీళ్ళకి ఆర్థిక సాయం అందించాల్సిందిగా కోరుతున్నాను. మరి ప్రతి కుటుంబానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని, అలాగే వీళ్ళకి స్థానికంగా మరి ప్రతి మండలానికి అందుబాటులో ఒక ఫైర్ ఇంజన్ కూడా ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.